మీనా పెరట్లో అటు ఇటు తిరుగుతూ ఉండగా అక్కడ దండెం మీద ఆరేసిన బట్టల వాసన చూస్తూ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది.
మా ఆయన బట్టలు రోజుకొక అత్తరు వాసనొస్తున్నాయి. నాకెందుకో దీనిమీద అనుమానంగా ఉంది. నేను కాకుండా ఈయనకి ఎవరైనా ఉన్నారా? మనిషిని చూస్తే అలా అనిపించడే
అని అనుకుంటూ ఉండగా పనిమనిషి కాంతమ్మ ఇంట్లో ఉన్న అత్తరు సీసాలన్నీ కూడా బయటపడేస్తుంది. వాటిని చూసి మీనా
అయ్యో నా మతిమరుపు మండా, మా ఆయన 5 రకాల సెంటు బాటిల్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు కదా, అసలు ఆ సంగతే మర్చిపోయాను. బంగారం లాంటి మొగుడిని అనుమానించాను
అని అనుకుంటూ ఉండగా అత్తగారు సూరమ్మ,
అమ్మా మీరా, ఎవరో నీ స్నేహితురాలు రమ్య అంట వచ్చింది చూడు.
ఆ మాట వినగానే మీనా చాలా సంతోషంగా
అత్తయ్య, తనని పెరట్లోకి పంపించండి.
అని అంటుంది.
అమ్మాయి పెరట్లో ఉంది, వెళ్ళమ్మా
అని అనగానే రమ్య సరే అని తన దగ్గరికి వెళ్తుంది.
మీనా, ఎంత కాలమైంది నిన్ను చూసి. అవును రమ్య, నేను కూడా నిన్ను చూసి చాలా కాలమవుతుంది. ఏంటే సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు? సడన్ సర్ప్రైజ్ ఇంకోటి కూడా ఉంది. మీ ఇంటి పక్కన ఇల్లు మేం కొనుక్కున్నాం, ఇక్కడికి షిఫ్ట్ అయిపోయాం.
ఆ మాట వినగానే మీనా మరింత సంతోషపడుతుంది.
అన్నట్టు మీ ఆయన ఏం చేస్తుంటాడే? మా ఆయన ఎప్పుడూ ఏదో ఒక పని మీద బ్యాంకాక్కి వెళ్తూ ఉంటాడే. వారంలో ఒకసారి బ్యాంక్కి వెళ్తాడు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత పాపం ఒకటే ఒళ్ళు నొప్పులు, కాపడం పెట్టమని అంటాడు.
ఆ మాట వినగానే మీనా,
ఒసే పిచ్చి మోహందానా, అక్కడ వేరే కాపురం పెట్టడానికి వెళ్తున్నాడే, నువ్విక్కడ వేడి నీళ్ల కాపడం పెట్టు, ఆయన కొత్త కాపురం పెట్టుకుంటాడు. చిచి, మా ఆయన అలాంటివాడు కాదు. అంత మంచివాడైతే ఒకసారి నేను కూడా వస్తాను బ్యాంక్, ఓకేనా అని అడుగు. అప్పుడు మీ ఆయన రంగు బయటపడుతుంది. ఆ, ఒకసారి అడిగాను, మీరు చాలా కష్టపడుతున్నారు కదా, నేను కూడా తోడుగా వస్తానండి అని. అంటే ఏమన్నాడో తెలుసా?
వద్దు వద్దురా, నువ్వు ఇల్లు కదలకుండా కూర్చో, అటు ఇటు తిరిగి ఆరోగ్యం పాడు చేసుకోకు. నేను కష్టపడుతున్నాను కదా, మళ్ళీ నువ్వు కూడా కష్టపడాలా
అని అన్నాడే. ఒసే పిచ్చిదానా, ఆయన నిన్ను మోసం చేస్తున్నాడు. మోసం కాదు, ఏం కాదు, అది నా వర్క్ మీద ఆయనకు గౌరవం ఎక్కువ. మొన్నటికి మొన్న బేబీ అనే అమ్మాయి అర్ధరాత్రి 12 గంటలకు ఫోన్ చేసి ఇమ్మీడియట్లీ నువ్వు నా దగ్గరుండాలి అని అంది. అంతే, అక్కడ ఆవిడగా వెళ్ళిపోయాడు. తర్వాత రోజొచ్చి ఏమన్నాడో తెలుసా?
నేను కనుక నిన్న బేబీ దగ్గరికి వెళ్ళకపోతే నా ఉద్యోగం పోయేది తెలుసా
అని అన్నాడు. ఆ రోజు కనుక అమ్మాయి ఫోన్ చేయకపోతే మేము ఇంకోలాగా ఉండేవాళ్ళం. పాపం నా కోసం తెగ కష్టపడుతున్నాడు.
నీకు బుర్ర లేదు కాబట్టే ఆయన నీతో బాగానే ఆడుకుంటున్నాడు. నువ్వెంత పిచ్చిదానిలా ఉన్నావేంటే?
అని ఏదో చెప్పబోతూ ఉండగా రమ్య
నీకు అనుమానపు జబ్బు ఇంకా పోలేదనుకుంటా. ఊరికే అందరి మీద అనుమానపడుతూ ఉంటావు.
అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో ఫోన్ రావడంతో రమ్య అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. రమ్య వెళ్ళిపోయిన తర్వాత మీనా
మా ఆయన కూడా ప్రతి చిన్నదానికి ఢిల్లీ వెళ్తా అంటున్నాడు. అక్కడ ఈయనగారి చిన్నిల్లేమన్నా ఉందా?
అని తనలో తాను ఆలోచిస్తూ ఉండగా ఇంతలో అత్తగారక్కడికి వచ్చి,
ఇదిగో మీనా, పాయసం చేశాను, ఎలా ఉందో చూడు.
మీనా అనుమానంగా,
ఏంటి అడగకుండానే పాయసం తీసుకొచ్చిచ్చింది? కొంపదీసి ఇందులో ఏ విషం కలపలేదు కదా?
అనుకుంటూ ఉండగా అత్తగారు,
ఏంటే అలా చూస్తున్నావు? ఏమైంది మీనా? ఏం కాలేదత్తయ్య, మీరు తినకుండా నేనే రోజైనా తిన్నానా? కొంచెం మీరు కూడా టేస్ట్ చేయండి, ఆ తర్వాత నేను తింటాను.
అంటూ ఆమెకిస్తుంది. అత్తగారు చాలా సంతోషపడుతూ,
ఏంటో నేను తినకుండా నువ్వు అస్సలు ఏమి తినవు. నీ ప్రేమ చూస్తుంటే నాకు ఎంత సంతోషంగా ఉంటుందో. ప్రేమ పాడా, నా జాగ్రత్తలో నేనుంటున్నాను
అని తన మనసులో అనుకుంటుంది. ఇదిలా ఉండగా మీనా భర్త వినయ్ ఇంటికి వస్తాడు. వినయ్ వస్తూనే, రోజా, నాకు బాగా తలనొప్పిగా ఉంది, కొంచెం జండుబాం రాస్తావా? ఆ మాట వినగానే మీనా చాలా కంగారుగా అక్కడికి వచ్చి,
నన్ను ఏమని పిలిచారు? రోజా అని పిలిచారు కదా?
లేదు, మీనా అని పిలిచాను, నీకు రోజాలా వినిపించిందా? అసలా రోజావరు?
నటించకు.
అయ్యో, పొరపాటున నోరు జారి నాతో పాటు పనిచేసే అమ్మాయి పేరు పలికాను. ఆ విషయం చెప్తే ఇప్పుడు ఇది నన్ను చంపుకు తింటుంది అని ఏం మాట్లాడకుండా ఒక్కసారిగా పడిపోతాడు.
నేనిలాంటివి చాలానే చూశాను. మీ డ్రామాలు నా దగ్గర పనికిరావు
అని చాలా కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఓరి దేవుడా, ఈ రోజుకు బ్రతికిపోయాను అని అనుకుంటాడు. ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోతున్న సమయంలో మీనా నిద్రలేచి తన భర్త ఫోన్ మొత్తం చెక్ చేస్తుంది.
ఇందులో అయితే ఏ ఆధారాలు దొరకలేదు. అయినా మా ఆయన చాలా మంచోళ్లే. నేనే అనవసరంగా ఆయన్ని అనుమానిస్తున్నాను
అని ప్రశాంతంగా పడుకుంటుంది. ఆ మరుసటి రోజు ఉదయాన్నే అతను ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. దానిని గమనించిన మీనా తన మనసులో,
24 గంటలు ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అదేమంటే ఆఫీస్ కాల్ అంటాడు. ఈ ఆఫీస్ వాళ్లకు వేళాపాలా ఉండదా? నాకెందుకో చాలా అనుమానంగా ఉంది
అని అటూ ఇటు తిరుగుతూ అతని మాటలు వింటూ ఉంటుంది. దానిని గమనించిన వినయ్, మీనా, నిజంగానే ఆఫీస్ కాలే, నువ్వేమంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
అయ్యో, నాకెందుకండి టెన్షన్? మీరు ఎలాంటి వాళ్ళో నాకు తెలీదా?
నాకేదో తిన్న తరగక అటు ఇటు తిరుగుతున్నాను. మీరు దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారంతే.
సరే, చాలా మంచిదిలే అని అనుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత వాళ్ళ మామయ్య రంగయ్య పక్కింటి పార్వతితో మాట్లాడుతూ ఉంటాడు. దానిని చూసిన మీనా వెంటనే అత్తగారి దగ్గరికి వచ్చి ఏడుస్తూ,
అత్తయ్య, ఏదైతే జరగకూడదనుకున్నానో అది జరిగిపోయింది అత్తయ్య.
అసలు ఏం జరిగిందో సరిగ్గా చెప్పవే.
మన ఇంటికి కొత్త అత్తయ్య రాబోతున్నారు. ఇక మిమ్మల్ని బయటకు పంపించేస్తారు. మీరు లేకుండా నేను అసలు ఉండలేను అత్తయ్య.
కొత్తత్త రావడమేంటే సరిగ్గా చెప్పు.
చెప్పడం కాదు, చూపిస్తాను పదండి
అంటూ బయటకు తీసుకెళ్లి వాళ్ళని దూరం నుంచి చూపిస్తుంది. దాన్ని చూసిన అత్తగారు,
ఇందులో తప్పేముందే? వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్ కదా, అలా మాట్లాడుకుంటూ ఉంటారు. తప్పేముందందులో?
తప్పేముందా? అసలు వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో అర్థమవుతుందా మీకు?
నాకేం అర్థం కాలేదు గాని నీకు అర్థమవుతుందా?
ఆ, నాకు బాగా అర్థమవుతుంది అత్తయ్య. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో నేను ట్రాన్స్లేట్ చేస్తాను, వినండి. మావయ్య గారు ఆమెతో ఇలా అంటున్నారు. చూడు పంకజం, ఎంతకాలమని నువ్విలా ఒంటరిగా ఉంటావు? నా కోసం నీ మొగుణ్ణి చంపేశావని నాకు తెలుసు. అదే చేత్తో నా భార్యను కూడా లేపేస్తే మనిద్దరం పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండొచ్చు.
ఏంటి, నన్ను చంపాలని చూస్తున్నారా?
చూడండి, నా భర్త నీతో మాట్లాడొద్దన్నందుకే చంపేశాను. నేను మీతో మాట్లాడుకున్నా అసలు ఒక్కరోజు కూడా ఉండలేను. నీ భార్యను చంపడం నాకు పెద్ద కష్టమేం కాదు, కానీ సరైన టైం రావటం లేదు. ఆమెకు బిర్యానీ అంటే ఇష్టం కదా. ఈసారి బిర్యానీ చేసినప్పుడు అందులో కొంచెం సైనైడ్ వేసేస్తాను. గుండెపోటుతో పోయిందని మీరు నాలుగు కన్నీరు చుక్కలు కార్చండి. ఆ తర్వాత కదేంటో మనం మనం బాగా ఆలోచించి నడిపిద్దాం.
వామ్మో, ఎన్ని మాటలు మాట్లాడుకుంటున్నారా? ఇప్పుడే వెళ్ళి వాళ్ళ పని చెప్తా నాగు.
త్వరగా వెళ్ళండి అత్తయ్య, మీ వెనకాల నేనుంటాను
అని అంటుంది. ఇక అత్తగారు సరాసరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చాలా కోపంగా,
ఏమండి, మీరు ఇలాంటి వాళ్ళని నేను అస్సలు అనుకోలేదు. నేను మిమ్మల్ని ఎంత బాగా చూసుకున్నానో నన్నే చంపాలని చూస్తున్నారా?
నేను నిన్నెందుకు చంపాలని చూస్తానే? నీకేమైనా మతిపోయి మాట్లాడుతున్నావా? నీకంతా బాగానే ఉందా?
నాకంతా బాగానే ఉంది గాని మీరే నన్ను రెచ్చగొడుతున్నారు. నేను మీకు ఏం అన్యాయం చేశాను? నన్ను చంపాలని అనుకుంటున్నారు?
అతనేదో మాట్లాడబోతుండగా,
ఏమైంది సూరమ్మ, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఓసై పంకజం, నీ ఎత్తులన్నీ నాకు తెలిసిపోయాయి. నీ మొగుణ్ణి చంపేసి పర్మనెంట్గా నా ప్లేస్ని కొట్టేద్దామనుకున్నావా? నీ మొగుడాత్మకు శాంతి కలుగుతుందా? ఛీ, నువ్విలాంటి దానివని నేను అస్సలు అనుకోలేదు.
ఇంతలో పంకజం భర్త అక్కడికి వస్తాడు. పంకజంతో, ఏమైంది పంకజం, ఏదైనా గొడవ? దాన్ని చూసి అత్తగారు మనసులో,
అవును, పంకజం భర్త ఎక్కడ చనిపోయాడు? ఆయన బ్రతికే ఉన్నాడుగా. అంటే నా కోడలు ఇందాక ఇదంతా ఊహించుకొని చెప్పిందన్నమాట. ఓరి దేవుడా, ఇది నా కొంప మళ్ళీ ముంచింది
అని వెనక్కి తిరిగి చూడకుండా మీనా అక్కడ్నుంచి తుర్రుమని పారిపోతుంది.
అన్నయ్య గారు, సరదాగా సినిమా డైలాగులు చెప్తున్నాను అన్నయ్య గారు. నాకు ఒక సీరియల్లో అత్త క్యారెక్టర్ వచ్చింది, అది ప్రాక్టీస్ చేస్తున్నాను. మనోళ్ళు దాన్ని చూసి కంగారు పడిపోయారు. అంతే, మీరెళ్ళండి
అని అనడంతో అతను నవ్వుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
ఏమైంది సూరమ్మ నీకసలు? ఏం మాట్లాడుతున్నావో అర్థం కావటం లేదు నాకు. పంకజం, నేను సీరియల్ డైలాగులు ప్రాక్టీస్ చేస్తున్నానని చెప్పాను కదా, అది మీ దగ్గర ప్రయోగం చేస్తానంతే. మీరు మాట్లాడుకోండి.
పంకజం ఒక ఇల్లు గురించి చెప్తుంది. చాలా తక్కువకున్నాయంట. వీళ్ళు కొనుక్కుంటున్నారు, మనల్ని కూడా తీసుకుంటారా అని అడుగుతుంది
తక్కువలో వస్తే తీసుకుందామండి. ఆ విషయమేంటో మీరే పూర్తిగా కనుక్కోండి. ఏదో ఒక నిర్ణయం తీసుకోండి. నేను వెళ్తాను
అంటూ చాలా హడావిడిగా కోడలి దగ్గరికి వస్తుంది.
ఒసై, పచ్చని కాపురంలో నిప్పులు పోయాలంటే నీ తర్వాతే ఎవరైనా. ఎందుకే నీకంత అనుమానం పిచ్చి? నీ అనుమానంతో చంపుతున్నావు గదే. నాకిప్పుడు బాగా అర్థమైంది. నువ్వు నా మీద ప్రేమతో నేను చేసిన వంట నాకు పెట్టడం లేదు, అనుమానంతోనే పెడుతున్నావు.
అంటే అత్తయ్య, మనం ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాలి కదా, అందుకని నా జాగ్రత్తలో నేనున్నాను
అని అంటుంది. ఇదిలా ఉండగా రమ్య అక్కడికి వచ్చి ఏడ్చుకుంటూ వస్తుంది.
ఏమైంది రమ్య, ఎందుకు ఏడుస్తున్నావు? కొంప తీసి నీ భర్త వేరే కాపురం పెట్టేశాడా? నేను చెబుతూనే ఉన్నాను, నా మాట నువ్వు విన్నావా? ఎంత అన్యాయం జరిగిపోయింది నీకు. ఈ అన్యాయాన్ని నేను చూస్తూ ఊరుకోలేను.
ఊరుకోకపోతే ఊరేసుకోగాని అసలు ముందదేం చెప్పడానికొచ్చిందో విను.
ఏం లేదు పిన్ని, నేను మైసూర్ పాక్ చేద్దామని ఎంతోసేపు నుండి ప్రయత్నిస్తున్నాను. అది స్మూత్గా రావటం లేదు, గట్టిగా వస్తుంది. 5 సార్లు చేశాను, 5 సార్లు కూడా అలాగే వచ్చింది. మా ఆయన నోరారా మైసూర్ పాక్ కావాలని అడిగాడు, దాన్ని కూడా చేయలేకపోతున్నాను
అంటూ ఏడుస్తుంది. ఆ మాటలు విని అత్తగారు,
నీ భర్త అంటే నీకు ఎంత ప్రేమమ్మా! అందరూ నీలాగే ఉంటే అసలు గొడవలే రావు. నా కోడల్లాగుంటే మాత్రం రోజుకో గొడవ అవుతుంది. ఒసేయ్, ఇప్పటికైనా నీ స్నేహితురాల్ని చూసి మారవే. లేదంటే ఏదో ఒక రోజు నీ కాపురం నిట్ట నిలువున కూలిపోతుంది.
అంటే మీ ఉద్దేశమేంటత్తయ్యా? నన్ను పక్కకు నెట్టేసి మీ అబ్బాయికి ఇంకో పెళ్లి చేద్దామని అనుకుంటున్నారా? నాకు తెలుసత్తయ్యా, మీకు ఇలాంటి ఆలోచనలు ఉన్నాయని. కానీ పైకి మాత్రం నా మీద ప్రేమున్నట్టు తెగ నటిస్తారు.
ఒసై, నువ్వింక మారవే. నీ జీవితం అంతా ఇంతే. నిన్ను దేవుడు కూడా మార్చలేడు. నీ కర్మ. మీనా, నా మైసూర్పాక్ సంగతేంటే?
వసై, కోట్లోకి వెళ్ళి కొనుక్కొచ్చి నేనే తయారు చేశానని చెప్పవే, దానికెందుకు ఏడుస్తున్నావు?
ఆ మాట విని రమ్య అవును కదా అంటూ అక్కడ్నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. మీనా టైం చూసుకొని
అమ్మో, టైం అయిపోతుంది. ఈరోజు ఆదివారం, మా ఆయన ఎక్కడికి వెళ్తున్నాడో కనిపెట్టాలి
అని అనుకుంటుంది. అనుకున్నట్టుగానే తన భర్త వెంట వెళ్ళబోతుండగా దానిని గమనించిన అతను, మీనా, నువ్వు చేసే పద్ధతి నాకస్సలు నచ్చలేదు. నువ్వు నన్ను అనుమానిస్తున్నావు. నేను కూడా నిన్ను అలాగే భావిస్తే నీ పరిస్థితి ఏంటి అని అంటాడు. ఆ మాటకి ఆమె ఒక్కసారిగా మాటల్లేని రాయిలాగా మారిపోతుంది. ఆమె తన మనసులో,
నిజమే కదా, నా భర్త నేను అనుమానించినట్టు నన్ను అనుమానిస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి? ఛీ, నేను ఇలా చేస్తున్నందుకు ఈయన నన్ను ఒక్క మాటతో ఆశ్చర్యపోయేలా చేశారు. చాలా పెద్ద తప్పు చేశాను. నాకిప్పుడు పూర్తిగా అర్థమైంది
అంటూ ఏడుస్తూ తన భర్తతో,
నన్ను క్షమించండి. ఇంకెప్పుడు కూడా నేను మిమ్మల్ని అనుమానించను, అవమానించను. క్షమించండి
అంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఇక మీనా అప్పట్నుంచి ఎవ్వరిని అనుమానించదు. తన పని తను చేసుకుంటుంది. ఏదన్నా విషయం కనుక తెలిస్తే ఆమె దానిని రెండు వైపులా క్షుణ్ణంగా ఆలోచించి నిర్ణయం తీసుకునేది. అలా ముందుకు సాగిపోతుంది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఓసై కోడలా, నేను మార్కెట్కెళ్ళి సరుకులు తీసుకురమ్మని చెబితే నువ్వింకా ఇక్కడే ఉన్నావేంటే?
అత్తయ్య, మీరేం పని చెప్పినా కూడా అమ్మమ్మ చేయొద్దని చెప్పారు, అందుకే నేను చేయలేదు.
అంటే ఆమె చెప్తే ఆగిపోతావా? అయితే ఇప్పుడు సరుకులు ఎవరు తీసుకురావాలి? నేను నడుచుకుంటూ వెళ్ళి తీసుకురావాలా?
అప్పుడే అమ్మమ్మ వచ్చి,
ఆ నడుచుకుంటూ ఏమి వద్దులేమ్మా, మీది మహారాజుల కుటుంబం గదా. మీ నాన్నని హెలికాప్టర్ తీసుకురమ్మని చెప్పు. ఇక్కడ ఎక్కి అక్కడ దిగొచ్చు. అయ్యో, అసలుకే మర్చిపోయాను, నువ్వు కూరగాయల కోసం చీపుగా ఎక్కడ ఉన్న మార్కెట్లకి వెళ్తూ ఉంటావు. అమెరికానో ఆస్ట్రేలియానో వెళ్ళి తీసుకొచ్చుకుంటావు.
ఆ మాటలు విని సూరమ్మ కోపంగా వెళ్ళిపోతుంది.
అమ్మా, మీ అత్తగారు అలిగింది, వెళ్ళి బుజ్జగించు.
అందుకు మీనా సరే అమ్మమ్మ అంటూ వెళ్ళబోతుండగా,
ఇందుకే నాకు కోపమొచ్చేది. నేనేదో సరదాగా అంటే నువ్వు నిజంగానే వెళ్తావా? నోరు మూసుకొని పూజ గదిలోకి పద, నాకు భాగవతము వినిపిస్తూ ఉండు.
అందుకు మీనా సరే అమ్మమ్మ అంటూ ఆమెతో పాటు పూజాగదిలోకి వెళ్తుంది. అక్కడ తనకు భగవద్గీత చదివి వినిపిస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా తన భర్తతో సూరమ్మ,
ఏమండి, మీ అమ్మ వచ్చిన తర్వాత ఆ మీనాకి కొమ్ములు బాగా పెరిగిపోయాయండి. అసలు నేను చెప్పిన మాట వినటం లేదు. మీనాని బాగా చెడగొడుతుంది మీ అమ్మ.
ఆమె సంగతి మీరు చూస్తారా, నన్ను చూడమంటారా?
ఆడవాళ్ల గొడవల్లోకి నన్ను లాగొద్దని చెప్పాను కదా! నన్ను అసలు కదిలించొద్దు. నన్ను ప్రశాంతంగా వదిలేయండి. అయినా మా అమ్మ అంటే నీకు భయం కదా! మా అమ్మ సంగతి ఎలా చేస్తావు?
నేను చూస్తాను మీ అమ్మ సంగతి కాదు, ఆ మీనా సంగతి.
ఆ మాట విని అతను నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అసలు ఇంట్లో ఎవ్వరూ నా మాటినరు, ఏంటో నా కర్మ
అంటూ కూరగాయలు తీసుకొద్దామని బయలుదేరుతుంది. దాన్ని చూసిన అత్తగారు,
జాగ్రత్తమ్మా, ఈరోజు అసలుకే ఆదివారం, పందులు పట్టుకెళ్లేవాళ్లు తిరుగుతూ ఉంటారు. గబుక్కున నిన్ను పట్టుకొని వెళ్తారేమో, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు.
ఆ మాట విని సూరమ్మ చాలా కోపంగా వెళ్ళిపోతుంది. దానిని చూసి అత్తగారు శాంతమ్మ పెద్దగా నవ్వుకుంటూ ఉంటుంది. మీనా చాటుగా నవ్వుకుంటూ ఉంటుంది. సూరమ్మ అక్కడ్నుంచి వెళ్ళిపోయిన తర్వాత శాంతమ్మ, మీనా ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు.
అన్నట్టు మీనా, నువ్వు మీ అమ్మ వాళ్ళింటికి వెళ్తానన్నావు కదా, ఎందుకు వెళ్ళడం లేదు?
ఇప్పుడు అవసరం లేదులే అమ్మమ్మ, ఇంకెప్పుడన్నా వెళ్ళాలి
అని అంటుంది.
అసలు నీ పెళ్ళైన దగ్గరి నుంచి నేను చూస్తూనే ఉన్నాను, బయటికి మొగుడు పెళ్ళాలు ఎప్పుడూ వెళ్ళలేదు. బయటికి వెళ్ళి ఏమన్నా తెచ్చుకోరు ఎందుకు? డబ్బులకేమైనా కరువా, లేకపోతే ఇంకేదన్నా కారణముందా?
ఇంకేం కారణం ఉంటుందమ్మమ్మ? అత్తయ్య గారు మేమిద్దరం బయటికి వెళ్తామంటే గయ్యన లేకొస్తారు. ఇక డబ్బు ఖర్చు పెడుతుందంటే నా పని గోవిందా.
దాని మొహం, నువ్వు దానికి కూడా భయపడుతున్నావా? నీకో విషయం చెప్పనా, మీ అత్త డొక్కలాగా ఉంటుందా? వంటగదిలో బల్లిని చూసి పెద్ద పెద్దగా కేకలు వేస్తుంది. బల్లంటే మీ అత్తకి భయం. దాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు ఏమైనా చెయ్యొచ్చు. కావాలంటే నిరూపిస్తాను చూడు
అని అంటుంది. అందుకు మీనా చాలా ఆతృతగా సూరమ్మ రాక కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఇంతలో సూరమ్మ తన అత్తగారిని తిట్టుకుంటూ ఇంటికి వస్తుంది.
మా అత్త ఇంటికొచ్చిన దగ్గర నుంచి మీనాకి బాగా కొమ్ములొచ్చాయి. తొందరగా మా అత్తగారిని ఇంట్లో నుండి పంపించేయాలి, లేదంటే నాకే మేకలాగా దిగుతుంది
అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళి పనిచేసుకుంటూ ఉండగా శాంతమ్మ అక్కడికి వెళ్ళి తన మీద ఒక బల్లిని విసురుతుంది. దానిని చూసి సూరమ్మ బల్లీ బల్లీ అంటూ పెద్దగా కేకలు వేస్తుంది. దాన్ని చూసి శాంతమ్మ పెద్దగా నవ్వుతూ,
ఏంటే అంత పెద్దగా కేకలేస్తున్నావు? చిన్న బల్లిని చూసి పెద్ద పెద్దగా కేకలేస్తున్నావు. నీ మొగుడిని చూస్తే మాత్రం నీకు భయమేయదా? చెప్పిన మాట వినవు, వాడికి ఎప్పుడూ ఎదురు సమాధానాలు చెబుతూనే ఉంటావు. అత్తయ్య, నా మొగుడికి నేనెప్పుడు సమాధానం చెప్పలేదు. ఆయన మాటే జవదాటను కాబట్టే ఇలా ఉన్నాను. లేదంటే ఎప్పుడూ ఆయన దెబ్బకి పైకి పోయేదాన్ని. చాలే ఆపవే నీ నాటకాలు. అన్నట్టు చెప్పడము మర్చిపోయాను, ఇక ఈ రోజు నుంచి నేను కూడా ఈ ఇంట్లోనే ఉంటాను. ఆ ఊర్లో ఉన్న ఇల్లు అద్దెకిచ్చేస్తున్నా.
ఆ మాట వినగానే సూరమ్మ గుండెల్లో పెద్ద పిడుగు పడినట్టే అవుతుంది.
మీరు ఇక్కడే ఉంటారులే అత్తయ్య, ఇక్కడ మీకంత మంచిగా ఉండదు, ఊర్లోనే బాగుంటుంది. అక్కడుంటే మీరు అందంగా ఉంటారు, ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఇక్కడుంటే ఆరోగ్యం ఉండదు, అందం ఉండదు. అవును, నువ్వు చెప్పింది నిజమే. అందంగా ఆరోగ్యంగా ఉండాలంటే మన ఊర్లోనే ఉండాలి. నువ్వొక పని చెయ్యి, నేను ఇక్కడే ఉంటాను, నువ్వొక్కదానివి ఆ ఊర్లో ఉండు, సరేనా? అప్పుడు నీకు అందం ఆరోగ్యం రెండూ ఉంటాయి. ముసల్దానా, నీకెన్ని తెలివితేటలున్నాయే దొంగ మొహందానా. ఇక్కడే ఉంటే నా ఆటలేమి సాగు. సర్లే, ఏం చేద్దాం, నిన్నేం చేయగలను నేను
అని మనసులో అనుకుంటుంది. ఆ తర్వాత పైకి అక్కడే ఉండండత్తయ్యా అని అంటుంది. అప్పుడు శాంతమ్మ,
నీ బోడి పర్మిషన్ ఎవరికి కావాలి? అన్నట్టు ఈరోజు చికెన్ బిర్యానీ చెయ్యి, నా మనవరాలికి అదంటే చాలా ఇష్టం. సరే అత్తయ్య, అలాగే చేస్తాను. అత్తయ్య, కొంచెం మీనాని సాయం చేయమని చెప్పండి. అదెందుకు సాయం చేస్తుంది? నోరు మూసుకొని నువ్వే చేసుకో, మా ఇద్దరికి పనుంది
అని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది. సూరమ్మ మనసులో,
ఏం పని? సీరియల్ వచ్చే టైం అయింది, ఆ సీరియల్ చూస్తా కూర్చుంటారు. ఇదేంటో థియేటర్ లాగా ఇది కావాలి అది కావాలని అడుగుతూ నా దుంప తెంచడానికి
అంటూ విసుక్కుంటూ తన పని తను చేసుకుంటూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంట్లో చాకిరీ చేస్తూ సూరమ్మ బాగా అలసిపోయి తన భర్తతో,
ఏమండి, మీ అమ్మగారు వచ్చిన తర్వాత ఇంటి పని మొత్తం నేనే చేస్తున్నాను. అసలు మీనాని ఒక్క పని కూడా చేయనివ్వటం లేదు మీ అమ్మ. కొంచెం మీనాని నాకు పనిలో సాయం చేయమని మీ అమ్మతో చెప్పండి.
నేనెలా చెప్తానే? మా అమ్మ రాకముందు నువ్వు బండీరి చాకిరీ మీనా చేత చేయించావు. అప్పుడు మీనా వచ్చి నాకేమీ చెప్పలేదు. పాపం తన కష్టం తనే పడింది. ఇప్పుడు ఎదుటివారి బాధేంటో నీకు అర్థమవుతుందా? చేతనైతే మా అమ్మతో నువ్వే చెప్పుకో, లేదంటే మీనాతో మాట్లాడు. ఆ మాట వినగానే,
సరే అయితే నేను మీనాతోనే మాట్లాడతానులేండి
అని అక్కడి నుంచి వెళ్ళబోతుండగా మైనా అమ్మమ్మ దగ్గర కూర్చొని ఉంటుంది.
ఓసై మీనా, ఇలా రావే
అంటూ పెద్ద కేక వేస్తుంది. ఆ కేక వినగానే మీనా వస్తున్నత్తయ్యా అని వెళ్ళబోతుండగా,
ఎక్కడికే మీ అత్తగారు పిలవగానే పరిగెడుతున్నావు? దాన్నే ఇక్కడికి రమ్మని చెప్పు.
అయ్యో వద్దులేండి అమ్మమ్మ, బాగోదు. పాపం ఇప్పటికే తనని చాలా ఇబ్బంది పెడుతున్నాం.
ఓసేయ్, నీ మీద జాలిపడే వాళ్ల మీద నువ్వు జాలి చూపించడంలో తప్పులేదు గాని నీ మీద జాలి చూపించని వాళ్ల మీద నువ్వెందుకే జాలి చూపిస్తున్నావు? నోరు మూసుకొని రమ్మని చెప్పు
అని అనడంతో
అత్తయ్య, మీకేదైనా అవసరముంటే మీరే ఇక్కడికి రండి, నేనక్కడికి రానని అమ్మమ్మ మీతో చెప్పమని చెప్పింది.
ఆ మాట వినగానే సూరమ్మ మరింత కోపంగా అక్కడికొచ్చి అత్తగారితో సూరమ్మ,
ఏంటే అత్తగా దాని గౌరవం చూపిస్తుంటే పెత్తనం జలాయిస్తున్నావా? ఇప్పుడు ఇది నా ఇల్లు, ఇక్కడి నుంచి నిన్ను వెళ్ళిపోమంటే నువ్విప్పుడే వెళ్ళిపోవాలి. కాదు కూడదని వేషాలేసావో నీ రెండు కాళ్ళిరగొట్టి పొయ్యిలో పెడతాను, ఏమనుకుంటున్నావు? ఏంటే నాకే ఎదురు మాట్లాడతావా? నీ పని చెప్తాను
అని జుట్టు పట్టుకుంటుంది. సూరమ్మ కూడా జుట్టు పట్టుకుంటుంది. ఇద్దరు కూడా ఒకరి జుట్టు ఒకరు పట్టుకొని కొట్టుకుంటూ ఉంటారు. దాన్నంతా చూసి మీనాకు ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ దూరంగా ఉంటుంది.
నా బలం ముందు నీ బలం అంతే. నిన్ను ఓసై ముసల్దాన, ఏం తింటున్నావే ఇంత బలంగా ఉన్నావు
అంటూ ఉండగానే చితకా బాధేస్తుంది.
అత్తయ్య, మిమ్మల్నే వినబడుతుందా?
అని అంటుంది. ఒక్కసారిగా దూరంగా ఉన్న సూరమ్మ భ్రమలో నుంచి బయటకు వచ్చి,
వామ్మో, దీంతో పెట్టుకుంటే ఏమవుతుందో నాకు బాగా అర్థమైంది. నోరు మూసుకొని వెళ్ళి మీనాతో ఉన్న విషయం చెప్పేస్తాను
అంటూ మీనా దగ్గరికి వెళ్ళి మీనాతో,
అమ్మా మీనా, నేను ఇంటి పని మొత్తం చేయలేకపోతున్నానే, నువ్వు కొంచెమైనా ఏదో ఒక సహాయం చేస్తూ ఉంటే నాకు కూడా బాగుంటుంది కదా, కొంచెం అర్థం చేసుకో తల్లి.
ఆ మాట వినగానే శాంతమ్మ,
అది అలా రావాలి దారికి. నీ నోటి నుంచి ఈ మాట ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను, ఇప్పుడొచ్చింది. ఇలా రావే సూరమ్మ, కూర్చో
అని అంటుంది. అందుకు సూరమ్మ,
వద్దులేండి అత్తయ్య, మీ ముందు నేను కూర్చోలేను. మరేం పర్వాలేదులేవే, కూర్చో
అంటూ కూర్చోబెడుతుంది.
ఇప్పుడు కష్టమేంటి అనేది అర్థమైందా? ఇంటికి వచ్చిన కొత్త కోడలని కూడా లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు ఆమె చేత ఇంటి పని మొత్తం చేయిస్తున్నావు. కొత్త జంట బయటకెళ్లాలంటే వాళ్ళని వెళ్ళనీయకుండా చేస్తున్నావు. ఏదన్నా ముచ్చటపడి కొనుక్కోవాలంటే అది కూడా లేదు. నేను కూడా ఆ రోజుల్లో ఇదే కథని నీ మీద పెడితే ఎలా ఉండేది నీకు?
చెప్పు? అత్తంటే మరో అమ్మ. కోడలు అత్తగారింట్లో అడుగుపెట్టిన దగ్గర్నుంచి అత్తగారు అమ్మలాగా కోడలికి మారాలి. ఇంటి పనుల్లో బయట పనుల్లో తోడుగా ఉండాలి. కలిసిమెలిసి చేసుకుంటేనే ఇద్దరికీ ఆనందం ఉంటుంది. పని భారం మొత్తం కోడలు మీద వేస్తే ఎలా చెప్పు? నీకు బుద్ధి రావడం కోసమే నేనిలా మాట్లాడాను గాని నీ మీద కోపంతో కాదే.
ఆ మాట వినగానే సూరమ్మ,
నాకు బాగా బుద్ధి చెప్పారత్తయ్య. ఇంకెప్పుడు కూడా మీనాని నేను ఎక్కువగా ఇబ్బంది పెట్టను. నన్ను క్షమించమ్మా మీనా. ఈ రోజు నుంచి నువ్వు ఎలా ఉండాలనుకుంటావో అలాగే ఉండు తల్లి. ఏ పని చెయ్యాలనుకుంటే ఆ పనే చెయ్యి. నేను ఏది కాదనను. అలాగే అబ్బాయి నువ్వు ఇద్దరు కలిసి బయటికెళ్ళండి, సరదాగా తిరిగిరండి.
అని అంటుంది. ఆ మాటలు వినగానే మీనా చాలా సంతోషపడుతుంది. ఆ రోజు నుంచి మీనా ఆ ఇంట్లో చాలా సంతోషంగా తన పని తను చేసుకొని అందరి బాగోగులు చూసుకుంటూనే వినయ్తో కలిసి సరదాగా బయటకు వెళ్తూ తన జీవితాన్ని ఆనందంగా సాగిపోయేలా చూసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటుంది.